అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు కీలక ప్రకటన అయితే జారీ చేయడం అయితే జరిగింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత నిధులకు భారీ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిది విడతల డబ్బులను అయితే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే విడుదల చేసేయడం జరిగింది. మరి ఇక ఇరవై విడత డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలపడం జరిగింది. మరి ఇరవై విడత కింద పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు ఎవరికి వస్తున్నాయి, ఎవరికి రావట్లేదనే విషయాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఇక్కడ వెల్లడించడం అయితే జరిగింది. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇరవై విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి దాని ప్రకారం రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయబోతుంది. మరి ఏ రైతులకు ఈ పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు వస్తాయి, ఏ రైతులకు పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. దయచేసి దయచేసి ఇప్పుడే వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి, వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు వేగంగా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను మీరు వేగంగా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా దాదాపు కోటి మందికి పైగా రైతులకు ప్రధాని మోదీ గారు ప్రతి ఏడాది కూడా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి నాలుగు నెలలకు ఒక విడత చొప్పున ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు రైతులందరికీ కూడా డబ్బులను విడుదల చేసినటువంటి ఆయన తాజాగా మనకు ఇరవై విడత రెండు వేల రూపాయలకు ఆమోదం అయితే తెలిపారు. మరి ఇరవై విడత రెండు వేల రూపాయలను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు ఖాతాకు కూడా అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకి ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలని చెప్పి ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించడం అయితే జరిగింది. మరి ఈ నెల చివరి నుంచి కూడా, అంటే ఈ నెల ఇరవై నాలుగు నుంచి, ముందుగా మనకు పన్నెండో తేదీ నుంచి అన్నారు, మళ్ళీ కూడా డేట్ మార్చారు, ఇరవై తేదీ నుంచి అన్నారు. మళ్ళీ ఇప్పుడు ఇరవై నాలుగు నుంచి కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే అందించడం అయితే జరిగింది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారంతా కూడా తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలి. మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను, మరొక పది రోజుల్లో ఈ యొక్క పీఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులు జమ అవుతాయి. కాబట్టి ఆలోపు ప్రతి రైతు కూడా ఈ పనులన్నీ కూడా చేసుకుని ఉండాలి. మరి రైతులు ఏం చేసి ఉండాలి ఏంటి అనే విషయాలు కనుక మనం గమనిస్తే, ముందుగా గత నెల గత నెల మే ముప్పై ఒకటి వరకు కూడా ఎవరైతే రైతులు ఈకేవైసీ మరియు అంటే ఈ యొక్క పథకానికి ముందుగా అప్లై చేసుకున్నారో వారికే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి గత నెల ముప్పై ఒకటిలోపు అప్లై చేసుకున్న ప్రతి రైతు కూడా మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే మీకు ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. అంటే ఈకేవైసీ చేసుకున్నారా లేదా అనేసి మీరు ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. మొట్టమొదటిగా చేయాల్సిన పని అది. మరి రెండోదిగా చూసుకుంటే ఎన్పిసిఐ లింకు. మరి ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడం. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకున్నారా లేదా అని చెప్పి కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే కనుక ఏ బ్యాంక్ అకౌంట్కు మీకు ఎన్పిసిఐ లింక్ అయిందని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు అనమాట. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా తెలుసుకోవచ్చు, లేదా మీ సేవా కేంద్రాల ద్వారా కూడా మీరు తెలుసుకోవచ్చు బ్యాంకుకు లింక్ అయిందా లేదా. బ్యాంకుకు వెళ్తే కూడా మీకు తెలుస్తుంది ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెప్పేసి. మరి ఎన్పిసిఐ లింక్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చాలా ఇంపార్టెంట్. మరి ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా తప్పనిసరిగా మీరు పూర్తి చేసుకోండి. మరి దీంతో పాటుగా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ మీకు అయిందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కనుక మీకు లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. మరి ప్రతి రైతు కూడా మీ యొక్క Aadhaar card, phone number, bank account సహాయంతో మీరు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. ఇంత ఖచ్చితంగా మీ సేవా కేంద్రం ద్వారా కానీ, మీ సేవల్లో అవకాశం లేదు, మరి మీ యొక్క ఏఈఓ గారుల దగ్గర కానీ లేకపోతే వ్యవసాయ సహాయకుల వద్ద కానీ మీరు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఖచ్చితంగా మీరు అప్లై అనేది చేసుకోండి. మరి ఇంకా ఎవరైనా సరే ఏపీలో ఉన్న రైతులైతే రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం one B xerox, Aadhaar card, phone number ఉంటే చాలు చేసుకోవచ్చు. ఇక తెలంగాణలో కూడా ఏఈఓ గారి దగ్గర మీరు చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మీకు ఎప్పటికప్పుడు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు ఇవన్నీ కూడా చేసుకొని రెడీగా ఉంటేనే మీకు ఈ పీఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలను ఈ నెల ఇరవై నాలుగో తారీఖు నుంచి కూడా మీ యొక్క ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే అందించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. మరి రాష్ట్ర ప్రభుత్వమే కాదు, కేంద్ర ప్రభుత్వం మనకు రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపాయి. మరి రెడీగా ఉండండి, ప్రతి రైతు కూడా ఈ యొక్క సాయాన్ని అయితే పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించింది. ఇప్పటికే లేట్ అయితే అయిందన్నమాట రైతులందరికీ కూడా. ఈ యొక్క పీఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా పంతొమ్మిదో విడత కూడా రాకుండా ఉంటే పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలతో పాటు ఇప్పుడు ఇరవై విడత రెండు వేలు, మొత్తం నాలుగు వేల రూపాయలు మీ యొక్క ఖాతాల్లోకి జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించింది. ఇక ఏ రైతుకు ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క సాయాన్ని జమ చేయడానికి నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీకు యొక్క డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ యొక్క సాయాన్ని అందించడంలో మనకు పూర్తిగా ప్రభుత్వం బాధ్యత తీసుకుని అర్హత ఉన్నటువంటి రైతులందరికీ కూడా అందించాలని చెప్పి నిశ్చయంతో మనకు పనిచేస్తూ ఉన్నాయి. ఇప్పటికే రైతులకు అనేక సార్లు ఈకేవైసీ చేసుకోమని చెప్పి, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోమని చెప్పి, అలాగే ఫార్మర్ ఐడికి రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు ఆదేశాలు అయితే అందిస్తూ ఉన్నాయి. మరి చాలామంది రైతులు అయితే ఇప్పటికే యొక్క పనులన్నీ కూడా చేసుకున్నారు. ఇంకా ఎవరైనా సరే చేసుకున్నటువంటి రైతులు ఉంటే మనకు మరొక వారం రోజుల్లో యొక్క డబ్బులు జమ అవుతున్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఈకే డబ్బులు రాబోతున్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఆలోపు లోపు ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందవచ్చు. కాబట్టి రైతులు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మరి తప్పనిసరిగా మీరు ఎలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. మరి రైతులు ఇంకా ఆలస్యం చేయొద్దు, వెంటనే కూడా ఇవన్నీ కూడా చేసుకోండి. మరి దీంతో పాటుగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఏపీలో ఉన్న రైతులకైతే Annadatha sukibhava ద్వారా, మరి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే rythu bharosa ద్వారా కూడా సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి ఏపీ ప్రభుత్వం ఇప్పటివరకు రైతులకు ఒక్క పథకం కూడా అమలు చేయలేదు ఆంధ్రప్రదేశ్లో. మరి ఇప్పుడు తాజాగా ఈ పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలతో పాటు Annadatha sukibhava డబ్బులను కూడా కేంద్ర ప్రభుత్వం అయితే మనకు విడుదల చేయబోతోంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి తప్పకుండా మీరు ఇలా చేయాలి. ఇలా ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విధంగా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ Annadatha sukibhava పొందాలన్నా, పీఎం కిసాన్ పొందాలన్నా, అలాగే rythu bharosa పీఎం కిసాన్ పొందాలన్నా మీరు అర్హుల జాబితాలో ఉండాలి. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ యొక్క మండలం పేరు, పంచాయతీ పేరు, మీ యొక్క గ్రామం పేరు ఎంటర్ చేసి మీ గ్రామంలో ఎవరెవరికి పీఎం కిసాన్ వస్తుంది, మీరు పీఎం కిసాన్ లిస్ట్లో ఉన్నారా లేదా అనే విషయాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. తప్పకుండా ఇలా చేసి మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం లేట్ అయినా కూడా కేంద్ర ప్రభుత్వం అయితే మీకు ఎప్పటికీ కూడా ఇబ్బంది లేకుండా ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. మరి ప్రతి రైతు కూడా విషయాలను గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఇప్పటికే లేట్ అయితే అయిపోయింది. మరి రైతులకు మేలు చేయడానికి మరొక పదిహేను రోజుల్లో ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులు అశ్రద్ధ చేయొద్దు, వెంటనే కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి అంటే ఇవి తప్పనిసరిగా చేసుకోవాలి. మరి దీంతో పాటుగా ప్రతి రైతు కూడా మనకు విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలంటే మరొకసారి గుర్తు చేస్తున్నాను, eKYC important, N P C I link important, అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా చాలా ఇంపార్టెంటు. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ప్రతి రైతు కూడా విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఖచ్చితంగా ఇలా చేసుకుని మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు. మరి ఇది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అందించినటువంటి అప్డేటు పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీరు
అందరికంటే ముందుగానే మీరు వివరాలని కూడా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి.